హాయ్ అండి, welcome back to Padma channel. ఈరోజు మన వీడియోలో మునక్కాయ పచ్చడి చూపించబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఇలా మునక్కాయ పచ్చడి ట్రై చేశారంటే మనం అమ్మ చేతి ముద్ద ఎంత కమ్మగా ఉంటుందో ఈ పచ్చడితో వేరే కర్రీ అవసరం లేకుండా లాగించేయచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దామా. ఇది నైట్ పెట్టానండి, మార్నింగ్కి చూసారా ఇలా అయిపోయింది. ఇక్కడ నేను పచ్చడికి 3 మునక్కాయలు తీసుకున్నానండి. ఈ మునక్కాయలు మరీ లేతవి కాకుండా ఇలా కాస్త ముదురుగా ఉన్నవి తీసుకోండి. ఎక్కువ ముదిరిపోకూడదు, ఇలా ఉంటే చాలు. ఇప్పుడు మునక్కాయల్ని 1 ఇంచు 1.5 ఇంచు అలా కట్ చేసుకోండి. ఇలా కొద్దిగా ముదిరిపోయినట్టువి ఎందుకు తీసుకున్నామంటే చట్నీ మాగిన తర్వాత కూడా మనకి లోపల అనేది కండ అలాగే ఉంటుందండి. అందుకు ఇలాంటివి తీసుకుందాం. నేనైతే ఇక్కడ ఇవి తీసుకున్నాను. ఇలా ఈ సైజులో కట్ చేసుకోండి అన్ని మునక్కాయల్ని. ఒక బౌల్లో వాటర్ తీసుకొని చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, లేకపోతే 50 గ్రామ్స్ అలా నానబెట్టేసుకోండి. మీకు టైం ఉంటే చల్లని నీళ్ళలో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోండి, లేకపోతే వేడి నీళ్ళైనా వేసి నానబెట్టేసుకోవచ్చు. గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ హీట్ అయ్యాక 1.5 స్పూన్ ఆవాలు వేసుకోండి, సన్న ఆవాలు వేసుకోండి. స్పూన్ను బట్టి మీరు ఆవాలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందులోనే హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోండి. వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవాలు మెంతులు వేగాక ఒక ప్లేట్లో తీసుకొని ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్ల నువ్వులు వేసి వేయించుకోండి. ఇలా నువ్వులు వేయడం వల్ల మనకు చట్నీ గ్రేవీ బాగా వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. నువ్వులు వేగాక అదే ప్లేట్లో తీసి పెట్టుకోండి. నువ్వులు చిటపట అనేసరికి తీసివేసుకోండి. ఇలా నువ్వులు వేయడం వల్ల చట్నీ ఓన్లీ చట్నీతోనే మనకి రైస్ తినాలనిపిస్తుందండి, అలా టేస్ట్ ఉంటుంది. ఇవి ఇలా వేయించుకున్నవి మిక్సీ చేసుకుందామండి. ఆవాలు, నువ్వులు, మెంతులు ఉన్నాయి కదా, అవి.
ఇలా మిక్సీ పట్టుకున్నది ఒక ప్లేట్లో వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసుకోవాలండి. ఈ వేస్టేజ్ అంతా పక్కకు తీసేసుకోవాలి. ఇలా బాగా మెదిపి స్ట్రైనర్లో వడబోసుకోండి. ప్యాన్ పెట్టి ఇలా వడబోసుకున్నాక ఈ చింతగుజ్జు పైన మిగిలిన పిప్పితో మళ్ళీ వాటర్ వేసి పిండకూడదండి. మనము చట్నీ చేస్తున్నాం కాబట్టి అలా చేయకూడదు. గ్యాస్ ఆన్ చేసి ఈ చింతగుజ్జును ఉడికించండి. ఈ చింతగుజ్జును గ్యాస్ పైన లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. అందులోనే 1 స్పూన్ ఆయిల్ వేసి ఉడికించుకోండి. దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోండి. చింతగుజ్జును ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోండి. చింతపండు గుజ్జును ఇలా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకొని పక్కన పెట్టేసుకోండి. చింతపండు గుజ్జును వేరొక ప్యాన్లో వేసేసుకోండి. మీరు వేరే బౌల్ పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ మట్టి పాత్రలో టేస్ట్ బాగుంటుందని క్లీన్ చేసి అందులోనే ప్యాన్ హీట్ చేసి ఆయిల్ వేసుకున్నానండి. ఇక్కడ ఆయిల్ మీరు 180 గ్రామ్స్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న మునక్కాడలు వేసి వేయించుకుందాం కదండి. అందుకని పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న మునక్కాయలు వేసుకున్నామండి. మునక్కాయలు ఎక్కువసేపు వేయించకూడదండి. ఒక 2-3 మినిట్స్ వేయించుకోండి. ఎక్కువసేపు వేగితే మరీ ఉడికిపోయినట్లు అనిపిస్తుంది. చూసారా, ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేసరికి తీసేసుకోవాలండి. ఎక్కువ వేపకూడదు మునక్కాయల్ని. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో పోపు వేసుకుందామండి. పచ్చిశనగపప్పు ఒక టీ స్పూన్, ఆవాలు 1 టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, మెంతులు 1 స్పూన్ వేసి వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ క్రష్ చేసిన ధనియాలు వేసుకోండి. వేగాక వెల్లుల్లి వేసుకొని వేయించుకోండి. ఇందులోనే కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించుకోండి. వేరొక బౌల్లో 3 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఇందులోనే 2 స్పూన్స్ ఉప్పు వేసుకోండి.
మనం మిక్సీ చేసుకున్న జీలకర్ర నువ్వులు పొడి ఇందులో వేసుకోండి. ఇది బాగా కలుపుకోండి. ఇందులో మనం వేయించుకున్న మునక్కాయలు వేసుకొని కలుపుకోండి. ఈ కారం ఉప్పు వీటికి పట్టేలా బాగా కలుపుకోండి. చేసుకున్న పోపును ఇందులో వేసి కలుపుకోండి. నేనైతే ఇక్కడ కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకున్నానండి. మనం నిల్వ పెట్టుకోవాలంటే ఇలా ఎక్కువ ఉంటేనే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చేంజ్ అవ్వదండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న చట్నీని మరుసటి రోజు వాడుకోవాలండి, ఆ రోజు వాడుకోకూడదు. చూసారా, మనం పోపు పెట్టినప్పుడు చట్నీ ఆయిల్ ఎంతగా కనిపించిందో నెక్స్ట్ డేకి ఇలా అబ్జర్వ్ చేస్తుందండి. అందుకే కాస్త పోపు ఎక్కువ పెట్టుకోండి. ఈ చట్నీ వేడివేడి అన్నంలోకి సూపర్ టేస్ట్ ఉంటుందండి. తిన్నవారు ఆహా అనాల్సిందే. Thanks for watching. Please like, share, subscribe my channel.